హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మన రాజ్ రచన. ఈరోజు అయితే మీ అందరి కోసం నేను కొత్త కొత్త కలెక్షన్స్లో ఎప్పుడు తీసుకొస్తాను కదా, అలాంటి కలెక్షన్స్లో ఈరోజు అయితే చాలా డిఫరెంట్గా work sarees అయితే తీసుకొచ్చాను. అరే వావ్, చూడండి ఇన్ని కలెక్షన్స్ మన కాడ అయితే బోలెడన్ని కలెక్షన్స్ ఉన్నాయి. అందులో కూడా నేను work sarees అనేది అయితే తీసుకొచ్చాను. విత్ కట్ బోర్డర్లో, అన్నీ కూడా కట్ బోర్డర్లోనే తీసుకొచ్చాను. ఓన్లీ ఒక్కటే saree మనకు సింగిల్ బోర్డర్లో ఉండింది. పూర్తిగా కూడా నేను కట్ బోర్డర్లో తీసుకొచ్చాను. అదెందుకు తీసుకొచ్చానంటే స్పెషాలిటీ ఉంది దాంట్లో కూడా. అదెందుకు సింగిల్గా తీసుకొచ్చానంటే 2 కలర్ షేడ్, అది కూడా సిరోస్కిలో. ఇప్పుడు ఆన్లైన్లో మార్కెట్ ట్రెండీ కలెక్షన్స్లో నడిచేది ఆ కలెక్షన్స్ కాబట్టి తీసుకొచ్చాను. అది లాస్ట్లో చూపిస్తాను. అది మనకు జిమ్మిచూలో వర్క్ saree, చాలామంది రిక్వైర్మెంట్ అనమాట. కలర్ చూడండి, కలర్ మీద ఇలాంటి కలర్ మీద ఇలాంటి డిజైన్ అనేది ప్రొవైడ్ చేశారు, మీరు చూడొచ్చు. వావ్ కదా, చాలా బాగుండింది. డార్క్ మరూన్ కలర్ మీద మనకు గోల్డెన్ అనేది చేశారు. విత్ అందులో ఏముంది, జార్ఖండ్ స్టోన్స్ ఉన్నాయి, సీక్వెన్స్ ఉంది, ఎంబ్రాయిడరీ ఉంది. దాంతోపాటు నేను ఫస్ట్ వీడియోస్లో ఏం చెప్పాను, ఎంట్రీలోనే కట్ వర్క్ కదా, చూడండి ఇప్పుడు ట్రెండీగా కట్ వర్క్ నడుస్తుంది కాబట్టి కట్ వర్క్లో తీసుకొచ్చాను. అండ్ ఫెస్టివల్ సీజన్లో ఇలాంటి చాలామంది కస్టమర్స్ అయితే ఎంక్వైరీ చేస్తున్నారు, మాకు జిమ్మిచూలో కావాలి అనేది. ఎక్కువ ఏదైతే ట్రెండీలో నడుస్తుందో అదే వీడియోలో చూపిస్తాం కదా, అందుకని ఇలాంటి కలెక్షన్ తీసుకురావడం జరిగింది. డిజైన్స్ అయితే మనకాడ బోల్డ్ అని ఉన్నాయి. 2 డిజైన్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఇది కూడా జిమ్మిచూ ఫ్యాబ్రిక్ మీద చూడండి, వర్క్ అయితే వావ్ అంటారు మీరు. ఫంక్షన్స్లో, మ్యారేజెస్లో ఇలాంటి sarees వేర్ చేసుకుంటే లుక్కే వేరప్ప. చూడండి చాలా బాగుండింది కదా. ఇలాంటి work sarees ఎవ్వరు కూడా మిస్ చేసుకోరు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నేను కలర్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. కలర్ కాంబినేషన్ వావ్ అంటే వావ్ అండి. అది కూడా మనకి ఏదైతే డిజైన్ ఇచ్చారో అదే కట్లో ఇచ్చారు చూడండి. గ్రీన్ కలర్ మీద పూర్తిగా కూడా మనకు జార్ఖండ్ స్టోన్స్, జార్ఖండ్ డైమండ్స్ అంటారు కదా, అలాంటివి బాగుండింది కదా చూడండి, చాలా బాగుండింది. నాకైతే చాలా నచ్చింది. మిడిల్ పార్ట్లో కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ బుట్టి స్లీవ్స్ అన్నట్టు, దాని మీద కూడా మనకు జార్ఖండ్ స్టోన్స్ సీక్వెన్స్ ఇది ఇచ్చారనమాట. వావ్, లెవెండర్ కలర్ మీద గోల్డెన్ కలర్ ఫ్యాబ్రిక్ చూడండి చాలా మెత్తగా ఉంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత స్టిఫ్గా కూర్చుంటాయి. నేను లైవ్లో చూపిస్తున్నాను, ఇలా ఎవరు చూపించరు కదా. చూడండి ఎంత స్టిఫ్గా కూర్చుంటున్నాయి. ఎలా కట్టుకుంటే అలా ఎలా వేర్ చేసుకుంటే అలా స్టిఫ్గా ఉండిద్ది అనమాట. చూడండి చాలా మెత్తగా ఉండింది ఫ్యాబ్రిక్. ఇందులో హ్యాండ్ వర్క్ ఉంది, కట్టు బోర్డర్ ఉంది, అయినా ఇంత స్టిఫ్గా కూర్చుందంటే ఎంత సాఫ్ట్ క్లాత్ కదా. చూడండి ఎలా వేర్ చేసుకుంటే అలా ఉండిద్ది అనమాట. కాబట్టి నేను ఇలాంటి కలెక్షన్స్ కంపల్సరీగా తీసుకొస్తాను. ఇంకోటి వచ్చేసి జార్జెట్లో మనకు అందరికీ ఇష్టమైనది, డ్రెస్సుల్లో అయినా శారీస్లో అయినా ఎక్కువ ట్రెండ్గా నడిచేది మనకు జార్జెట్. చూడండి జార్జెట్ ఏది ఏమంటారు కలర్, డార్క్ గ్రీన్ పైన మనకు గోల్డెన్ కలర్ చేశారు కదా బుట్టీస్, చాలా డిఫరెంట్గా ఉండింది. మీకు ప్రింట్ లెక్క అవపడింది కానీ ప్రింట్ కాదు, పూర్తిగా కూడా మనకు వివింగ్. మీరు బ్యాక్ పార్ట్ చూడొచ్చు. అండ్ మిడిల్ పార్ట్లో వచ్చేసి ఏం మెరుస్తున్నాయి కదా, ఆ మెరిసేది ఏంటి అనుకుంటున్నారు, పూర్తిగా కూడా మనకు సిరోస్కి స్టోన్స్ అన్నమాట. బోర్డర్లో వచ్చేసి మనకు జర్దోసి డైమండ్స్, అదే జార్ఖండ్ డైమండ్స్ అంటారు, అవి వచ్చేసింది. ఇంకోటి కూడా చినోన్లో చూపిస్తున్నాను, చాలా మెత్తటి ఫ్యాబ్రిక్ చూడండి. మన రెండు చేతుల్లో saree ఫుల్ఫిల్ అయిపోతుంది, అంత మెత్తగా ఉంటుంది. అలాంటి sarees వర్క్లో తీసుకొచ్చాను నేను. వర్క్ అంటే ఎంత వెయిట్ ఉంటుంది, అమ్మో మనం మోయగలుగుతామా ఇంత పార్టీలో అయినా saree మ్యారేజ్ డ్రెస్లో అయినా, అమ్మో ఇంతసేపు మేము దీన్ని భరించగలుగుతామా sarees అనుకునే వాళ్ళకు ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి చాలా వెయిట్లెస్ కానీ కట్టుకుంటే అఫీషియల్గా ఉంటుంది. చూడండి వేరే లెవెలే అబ్బా. అండ్ బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్లో ఉండింది. వా, బ్లౌజ్ చూడండి చాలా సింపుల్గా ఉండింది. బ్లౌజ్ మీద కూడా మనకు వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ కలర్ చూడండి, ఇలాంటి కలర్స్ మన రాజరచన తప్పించి ఎవరు తీసుకురాలేరు. అలాంటి కలెక్షన్స్ అయితే నేను తీసుకొచ్చాను. ఏదైతే మిడిల్ పార్ట్లో మనకు బుట్టీస్ ఇచ్చారో అలాంటి డిజైనే డౌన్ బోర్డర్లో అప్పర్ బోర్డర్లో మనకు ప్రొవైడ్ చేశారు. చూడండి ఇలా ఉండిద్ది అనమాట. నేను అన్ని కట్ వర్క్లోనే చూపిస్తున్నాను కదా, లాస్ట్లో నేను సింగిల్ లైన్ కట్ చూపిస్తాను. సీక్వెన్స్ ఇది. ఇందులో 2 కలర్స్ saree మనకు చూడ్డానికి కనబడుతుంది కదా. 2 కలర్స్ ఎందుకు ఉన్నాయంటే ఇందులో సిల్వర్ కలర్ కూడా యాడ్ అయిందనమాట, అందుకే 2 కలర్స్ యాడ్ అవపడుతుంది మనకు. చిన్న చిన్న బుట్టీస్ అనేది అయితే మిడిల్ పార్ట్లో ఇచ్చారు. ఇది సిల్వర్, రోజ్ గోల్డ్ పైన సిల్వర్ కలర్ ఇచ్చారు కాబట్టి చాలా యూనిక్గా ఉండింది. బ్లౌజ్ చూస్తే వావ్ అంటారు మీరు.
బ్లౌజ్ చూడండి, చాలా బాగుంటుంది కదా. ఏదైతే మనకు డౌన్ బోర్డర్లో వేర్ చేశారో అదే మనకు బ్లౌజ్ డౌన్ బోర్డర్లో కూడా ఇచ్చారు. అండ్ గోల్డెన్ కలర్ ఎవరు ఇష్టపడరు చెప్పండి. ఇలాంటి కలెక్షన్స్ అయితే చాలా మందికి నచ్చుతాయి. పూర్తిగా కూడా మనమే అట్రాక్ట్ లుక్గా ఉంటుంది, అఫీషియల్గా ఉంటుంది, ట్రెడిషనల్గా కూడా ఉంటుంది. sarees అంటేనే మన తెలుగుది, telugu అంటేనే sarees కదా. చాలా యూనిక్ లుక్గా ఉండింది కదా. పూర్తిగా కూడా మనకు మిడిల్ పార్ట్లో చూడండి చాలా హెవీగా ఇచ్చారనమాట బుట్టీస్. అది కూడా రౌండ్ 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 చాలా బాగుండింది. వావ్, బ్లౌజ్ కూడా మీరు చూడండి, బ్లౌజ్ కూడా వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ అనమాట, అటొకటి ఇటొకటి. ఇది మిడిల్ బ్యాక్ పార్ట్ చాలా బాగుండింది గోల్డెన్ కలర్లో. వావ్, నాకైతే ఈ saree బాగా నచ్చింది అండ్ మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఈ శారీని స్క్రీన్ షాట్ తీసి దీని డీటెయిల్స్ ఏంటి, saree డీటెయిల్స్ ఏంటి, ప్రైస్ ఏంటి, ఇవన్నీ మీరు ఎంక్వైరీ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, స్క్రీన్ నెంబర్, ఆ నెంబర్కి కాల్ చేసి లేదా మెసేజ్ చేసి దాన్ని ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ saree ఎంత, ఎన్ని కలర్స్ వస్తాయి, ఇందులో ఈ సెట్లో ఎన్నెన్ని పీసులు ఉంటాయి అనేది ఎంక్వైరీ చేయొచ్చు. నేను లాస్ట్గా చూపించాను కదా, లాస్ట్లో చూపిస్తానని చెప్పింది కదా, డిఫరెంట్ కదా. 2 కలర్ షర్ట్స్ అనేది ఇప్పుడైతే మనకు ట్రెండీలో నడుస్తున్నాయి కాబట్టి నేను 2 కలర్ షర్ట్ తీసుకొచ్చాను. చూడండి, పూర్తిగా కూడా సిరోస్కి స్టోన్స్ పార్టీ వేర్లో చాలా డిఫరెంట్గా ఉండింది కదా. అందుకే ఇది ఈ కలెక్షన్ లాస్ట్లో చూపిస్తా అని చెప్పాను. అండ్ నేను బ్లౌజ్ కూడా చూపిస్తాను, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి బ్లౌజ్ బోర్డర్ కూడా మనకి ఏదైతే శారీస్లో ఇంక్లూడ్ చేశారో అదే ఇంక్లూడ్ చేశారు. ఇవే కాదండి, మనకాడ ఇంకా బోల్డ్ అని sarees, బోల్డ్ అని డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. గ్రీన్ కలర్, వావ్, కలర్స్ కూడా మీరు చూడండి, కలర్స్ కూడా చాలా బాగుండింది. ఇలాంటి sarees ఎవరు కూడా మిస్ చేసుకోరు కదా. లైస్ చూడండి, చాలా బాగుండింది కదా. చూడండి, నేను వెయిట్ చేసుకొని చూపిస్తాను. నాకైతే ఈ saree చాలా బాగా నచ్చింది బాందిని డిజైన్స్లో. చూడు, వావ్ కదా. ఏదైతే మనకు లేస్ బోర్డర్ ఉండిందో అది బ్లౌజ్ ఇచ్చారనమాట, గ్రీన్ కలర్. బ్లౌజ్ కూడా చూపిస్తాను. వావ్, బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుండింది కదా. అండ్ నేను వేర్ చేసుకుంది కూడా గ్రీన్ కలరే కాబట్టి ఈ గ్రీన్ కలర్కి చాలా బాగుంటుంది. చూడండి, వావ్, చాలా బాగుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ saree డీటెయిల్స్ అయితే ఇప్పుడే మేము ఇవ్వడం జరుగుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. I hope మీకు కూడా నచ్చుతుంది ఇలాంటి కలెక్షన్స్ అని. మన రాజ్ రచన చాలా తక్కువ ప్రైస్కే ఇస్తుంది, ఎందుకంటే సొంతది మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి మీకు చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము. అండ్ ఆలస్యం వద్దండి, వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, నమస్కారం.